Hi friends, hello friends, నమస్తే, వనక్కం, ఆదాబ్, సత్ శ్రీ అకాల్, సలాం అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనమైతే ఇప్పుడు జాకూర్ నుంచి బయలుదేరాం. మా ఫ్రెండ్ని అయితే ఎక్కించుకొని వెళ్తున్నాను. మా మామ కోసూరులో ఉంటుంది. కోసూరుకి అయితే వెళ్తున్నాను అనమాట. ఇప్పుడైతే జాకూర్లో చిన్న వీడియో తీసుకొని వద్దాము అని అనుకున్నాను, కానీ సమయానికి నేను స్టాండ్ మర్చిపోయాను అనమాట. ఏం చేద్దాం ఫ్రెండ్, స్టాండ్ మర్చిపోయే తలకే వీడియో చేద్దామా చేయకూడదా అని అనేసి నాకు అనిపించింది ఫ్రెండ్స్. కానీ ఎలాగోలా అతను వచ్చాడు కాబట్టి అతను పట్టుకున్నాడు మా ఫ్రెండ్. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా బాగుంటుంది. కానీ మీరు ఖచ్చితంగా నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి, కంపల్సరీగా మీ సపోర్ట్ అయితే నాకు కావాలి ఫ్రెండ్స్. వచ్చేసి మనము ఇప్పుడు జాకూర్లో మనము అంటే ఇప్పుడు జాకూర్ అంటే ఎలా ఉంటుందో అని మీకు కూడా తెలియదు కదా. జాకూర్ అంటే ఎలా ఉంటుంది చూడండి, కెమెరాలో చూడండి. చిన్న చిన్న అంటే చిన్న చిన్న ఇల్లు అనమాట. చిన్న చిన్న మన పల్లెటూరులో ఎలా అయితే ఉంటాయో ఇక్కడ కూడా అలానే ఇల్లు ఉంటాయి. ఇక్కడ బస చేస్తారనమాట. అయితే చలి ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. చలి అయితే చాలా దారుణంగా ఎముకలు కొరికేసే మాదిరిగా ఉంటుంది చలి అయితే. ఇక్కడ వాళ్ళు ఎట్ట పని చేస్తారో మనకైతే తెలియదు, కానీ ఖచ్చితంగా ఇక్కడైతే చాలా కష్టం చేస్తారు ఫ్రెండ్స్. వీళ్ళైతే చాలా కష్టం చేస్తారు. బంగ్లాదేశ్ వాళ్ళు, మన ఇండియా వాళ్ళు చాలామంది సిలాన్ కానీ ఎక్కడంటే అక్కడి నుంచి వచ్చుంటారు ఫ్రెండ్స్ ఈ ఎడారిలో పనిచేసేదానికి. కానీ కొంతమంది అంటారు కొన్ని పక్కల మటుకే ఫ్రెండ్స్ నీకు వీడియోలో నీట్గా చూడరు, నీట్గా ఉండదు అని అంటారు కదా. చూడండి, ఇది జాకూరు. మామూలుగా చెప్తున్నాను, జాకూర్ అంటే ఒక ఎడారి అనమాట. ఎడారి అంటే ఎడారిలో కూడా ఇల్లు చూసారా, ఇల్లు ఉన్నాయి. పల్లెల్లో ఏం తీయడం లేదు ఫ్రెండ్స్, నేనైతే జాకూర్లోనే తీస్తున్నాను. ఇదంతా ఎడారి ప్రాంతము. ఎవరినైనా అడగండి, అక్కడ ఖచ్చితంగా చెప్తారు ఫ్రెండ్స్. కువైట్కి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు. కానీ కష్టమైతే ఉంటుంది ఫ్రెండ్స్, కష్టమైతే ఉండదు అని చెప్పడం లేదు. 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు నీళ్లు మోసుకొని పోయేది ఇది అది ఇక్కడ ఉండదు ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడికి వచ్చి ఏదో ఒకటి చెప్పాలా, మనం మీడియా ముందర ఏదో ఒకటి చెప్పాలా, మనం ఫేమస్ కావాలా అని చెప్పేసి ఏదేదో చెప్తారు ఫ్రెండ్స్, ఏదేదో చెప్తారు. ఓకే ఫ్రెండ్స్, అవన్నీ నమ్మకండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతటితో ఈ వీడియో ముగించాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఏమనుకోవద్దండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా నాకైతే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్తో మరిన్ని మీకు మరిన్ని అన్ని వీడియోస్, మంచి మంచి వీడియోస్ చేస్తానని ఖచ్చితంగా మీకు భరోసా ఇస్తున్నాను. ఖచ్చితంగా ఫ్రెండ్స్, కువైట్ గురించి మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please friends, please.